తీలే మేలు. నెక్స్ట్. నమస్కారం చేసుకోరా. నెక్స్ట్ ఇంకో రండమ్మా. రామ్మా, తొందరగా రా. అక్షింతలు తీసుకోమ్మా. కూర్చోమ్మా. ఏం అక్షింతలు వేయలే. మేడం, మీరు ఫోటోలు తీయండి, నేను వీడియో తీస్తాను. ఇటు పక్కరా మేడం. నెక్స్ట్. మేడం. మేడం, ఇటు పక్క రండి మీరు. ఉండమ్మా, మేడం ఫోటో తీస్తుంది. ఒక్క నిమిషం. మాయ్ మేడం, మాయ్ ఉండమ్మా.
వాణి. సరే, బాబు సరిపోతుంది.
ఇటు చూడరా. కూర్చో కింద. అది.
ఆ పూలు వేయొద్దులే కాళ్ళ దగ్గర. అక్షంతలు తీసుకోండి మీ పెద్దవాళ్ళు. తీసుకో. ఆ పూలు సహా తీసుకో.
ఏం కాదులేమ్మా, ఏం కాదులేమ్మా, ఏం కాదులే.
ఎవరా బిడ్డ? పూజ. అమ్మాయి.
ఏం కాదులేమ్మా, ఏం కాదులే. ఏం కాదులేమ్మా, ఏం కాదులే.
వేసుకో పాప. ఏయమ్మా, నెత్తిన వేసుకో. ఏమ్మా?
ఏం అక్షింతలు అటు చూడమ్మా, ఇటు చూడు మేడం సాయి. అది రైట్. భార్గవిరా. ఇట్లా చూడు భార్గవి. నెక్స్ట్ ఇంకో రండమ్మా.
రా దక్షిత, తీసుకోమ్మా.
ఇట్లా చూడు దక్షిత, అటు చూడు మేడం సాయి చూడు.
స్పందన, నువ్వు కూడా పో.
రే కూర్చోరా యశ్వంత్. ఇంకోరమ్మా.
రా అపర్ణ. ముగ్గురు రండి వరుసగా.
మాయ్.
ప్రణీత, ప్రణతి, రండి.
రండమ్మా, పో. నువ్వు కూడా పో నాన్న. ఛాయా పో నాన్న. పో.
ఎక్కడ?
దాక్ష కూర్చో నాన్న.
కూర్చోండి. అందరూ కాయి.
అది చూడండి మాయ్.
ఇటు చూడండి అమ్మాయి. ఇటు చూడండి.
ఇప్పుడే అపర్ణ.
Very good.
అది మా బాగా శుభ్రంగా వరుసగా.
నెక్స్ట్, నెక్స్ట్ ఎవరమ్మా? రండి.
రే దేవు, ధను, వాణి.
ఎవరు రానా?
కొండ్రా.
పో.
లావణ్య.
ఇటు చూడండి.
ఏయ్ అందరికి.
ఏమ్మా, ఏ అక్షంతలే ముందు. ఇటు చూడండి రా, అవరే దన్ను. Right, very good. Next ఎవరో చూడండి అమ్మా.
తీసుకో వెన్నెల. వెన్నెల తీసుకో.
అమ్మా, ఇటు చూడమ్మా, అది చైత్ర.
వెయ్యి వెన్నెల. ఎవరమ్మా?
రాండి అమ్మా. దా, పోమ్మా, పో. పో, మీ అమ్మకి నమస్కారం చేయి. కూర్చో. ఇటు చూడమ్మా, ఇటు చూడు. దర్శన, ఇటు చూడు.
పోటీ కనిపిస్తుంది.
పసుపు అంతా పోవచ్చు. ఎవరమ్మా?
చూడరా కిరణ్.
ఏ కిరణ్, ఇటు చూడరా. Very good. ఒరే యశ్వంత్, నువ్వు లేయాడా.
ఏమ్మా, ఏయ్.
ఏయ్.
తీసుకోరా లక్ష్మి.
ఇటు చూడరా యశ్వంత్. యశ్వంత్. ఒరేయ్ వర్ధన్.
ఒరేయ్.
ఇంకెవరమ్మా, అయిపోయింది అందరా? ఓకే. ఏయ్, రాండమ్మా, రండి.
అభిరామ్, ఒరే. నవ్వు వచ్చిందిరా?
కూర్చో, కూర్చో. చూడు వెంకటరమణ.
హై స్కూల్ పోయిందే.
సరేలేమ్మా.
కూర్చోమ్మా. రారా అభిరామ్.
అక్షంతలు. ఏం కాదులేమ్మా, ఏం కాదులే. ఇద్దరు అభిరామ్, ఇటు చూడు. ఇంకెవరమ్మా, అందరూ అయిపోయినరా?